అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి దుర్గమ్మ కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. వాహనాలు నడిపేటప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. విలువైన వస్తువులను అజాగ్రత్తగా వదిలేయడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కళారంగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించదు. కొత్త కళాకృతులు సృష్టించడంలో వైఫల్యం ఎదురవుతుంది. సమావేశాలలో మీ అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకోబడవు. ముఖ్యమైన చర్చలు వాయిదా పడతాయి. మీ మనోభావాలు సులభంగా దెబ్బతినవచ్చు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతారు. వ్యాయామం చేయడం పట్ల ఆసక్తి చూపుతారు. మీ శారీరక దృఢత్వం మెరుగుపడుతుంది. వైద్యరంగంలో పనిచేస్తున్న వారికి ఈ రోజు వృత్తిపరంగా చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మీ సేవలకు రోగుల నుండి ప్రశంసలు లభిస్తాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు దూరం ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటారు. నాట్యం చేసేవారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీరు గొప్ప నృత్యకారుడిగా మారతారు. ఫోటోగ్రఫీపై ఆసక్తి ఉన్నవారు కొన్ని అద్భుతమైన చిత్రాలను తీస్తారు. వారి నైపుణ్యానికి గుర్తింపు లభిస్తుంది. మార్కెటింగ్ రంగంలో విజయం
సాధిస్తారు. మీ ఉత్పత్తులకు మంచి గిరాకీ ఉంటుంది. మీ ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. మీరు చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. రుచికరమైన, ఆరోగ్యకరమైన భోజనాన్ని ఆస్వాదిస్తారు. కొత్త వంటకాలను ప్రయత్నించడం మీకు ఆనందాన్నిస్తుంది. మీ వినూత్న ఆలోచనలకు కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. మీ సృజనాత్మకతకు ఉన్నతాధికారులు ముగ్ధులవుతారు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారు తమ ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ సాంకేతిక నైపుణ్యాలకు గుర్తింపు లభిస్తుంది. మీరు పుస్తక సమీక్షలు రాస్తారు. మీ అభిప్రాయాలు అందరినీ ఆకట్టుకుంటాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. పనులు సులభంగా పూర్తవుతాయి. స్నేహితుల నుంచి అనూహ్యమైన సహాయ సహకారాలు అందుతాయి. మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీ ఆత్మీయ సంబంధాలు బలపడతాయి. ప్రియమైన వారి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆత్మీయతను పెంచేందుకు సమయాన్ని కేటాయిస్తారు. సామాజిక మాధ్యమాలను మీరు సక్రమంగా ఉపయోగిస్తారు. మీ సమయం వృధా అవ్వదు. మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. మీ పోస్ట్లకు మంచి ఆదరణ లభిస్తుంది. సంగీతంలో ఆసక్తి ఉన్నవారికి మంచి అవకాశాలు దక్కుతాయి.
కొత్త మ్యూజిక్ వాయిద్యాలను నేర్చుకుంటారు. దాంపత్య జీవితంలో ప్రేమ, అనురాగం
పెరుగుతాయి. ఇద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఇంటిని పునరుద్ధరించుకోవడానికి ప్రణాళికలు వేస్తారు. ఇంటికి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. సముద్ర సంబంధిత వ్యాపారాలు చేసేవారికి ఈరోజు లాభాలు లభిస్తాయి. విదేశీ ప్రయాణాలకు అవకాశముంది. పశుపోషణ ద్వారా మంచి లాభాలు పొందుతారు. మీ పశువులకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృత్తిపరమైన అభివృద్ధికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. మీ ప్రతిభాభివృద్ధికి ఈరోజు చక్కటి అవకాశం లభిస్తుంది. నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. మత్స్యకారులకు ఈరోజు లాభాలు కలుగుతాయి. వారి ప్రయత్నాలకు మంచి ఫలితముంటుంది. అన్ని రకాల సంబంధాలలోనూ అపార్థాలు చోటు చేసుకుంటాయి. బంధాలు బలహీనపడతాయి. ఎంత ప్రయత్నించినా ఇతరులతో సఖ్యత కుదరక మానసిక ఒత్తిడి పెరుగుతుంది. క్రీడాకారులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. నూతన రికార్డులు సృష్టించే అవకాశముంది. టెక్నాలజీని సద్వినియోగం చేసుకుంటారు. కొత్త ఆవిష్కరణలలో భాగమవుతారు. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. నైపుణ్యాలను పెంపొందించుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత, అవగాహన పెరుగుతాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, సంతోషంగా మారుతుంది. పరిశ్రమల రంగంలో పనిచేసే వారికి చాలా అనుకూలమైన ఫలితాలుంటాయి. నూతన భాగస్వామ్యాలు ఏర్పడి మంచి లాభాలు ఆర్జిస్తారు. వాతావరణం ఈరోజు చాలా ఆహ్లాదకరంగా, అనుకూలంగా ఉంటుంది. పనులను సకాలంలో పూర్తి చేయడానికి చల్లని వాతావరణం సహాయపడుతుంది. పని ఒత్తిడి ఈరోజు విపరీతంగా పెరిగిపోతోంది. గడువులోగా పనులు పూర్తి చేయడంలో తీవ్ర ఇబ్బందులు పడతారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. స్వచ్ఛంద సేవలో పాల్గొనడానికి మీకు అడ్డంకులు ఎదురవుతాయి. ఇతరులకు సహాయం చేయడంలో వైఫల్యం ఉంటుంది. దివ్యచింతనతో మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. మీరు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఏ సమస్యకైనా మీరు వెనుకాడరు. ఈరోజు మీరు చేసే చిన్న తప్పు కూడా పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. ఆలోచించి అడుగులు వెయ్యండి. సామాజిక సంబంధాలు బలపడతాయి. 10 మందిలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చట్టపరమైన సమస్యలు తలెత్తుతాయి. మీరు న్యాయపరమైన చిక్కుల్లో పడతారు. అధికారుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీ పనితీరును ఉన్నతాధికారులు అభినందిస్తారు. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీరు అందరితో సులభంగా కలిసిపోతారు. మీ సంయమనం, దయాగుణం మీకు మంచి పేరు తెస్తాయి. పని ప్రదేశంలో సహోద్యోగుల నుండి సహకారం లభించకపోవడం వలన ఒత్తిడి పెరుగుతుంది. ముఖ్యమైన ప్రాజెక్టులలో అనవసరమైన ఆలస్యం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు నిర్వహించే వర్క్షాపులు విజయవంతమవుతాయి. వాటి ద్వారా కొత్త జ్ఞానాన్ని అందిస్తారు. మీలోని సృజనాత్మక శక్తి ఈరోజు ఉప్పొంగుతుంది. కళాత్మక పనులలో గొప్ప విజయాలు సాధిస్తారు. పర్యావరణ పరిరక్షణ పట్ల ఆసక్తి చూపుతారు. ప్రకృతితో మమేకమవుతారు. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని మీ తెలివితేటలను ప్రదర్శిస్తారు. మానసిక ఉల్లాసం లభిస్తుంది. వ్యవసాయదారులకు మంచి దిగుబడులు లభిస్తాయి. వారు ఆర్థికంగా లాభపడతారు. ముఖ్యమైన కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ప్రణాళికలు సకాలంలో నెరవేరుతాయి. సమయాన్ని నిర్వహించటంలో తీవ్రంగా విఫలమవుతారు. ముఖ్యమైన పనులను నిర్లక్ష్యం చేస్తారు. బీమా రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. మీ పెట్టుబడులు రక్షించబడతాయి. ఇంట్లో శుభకార్యాలు, వేడుకలు జరుపుకోవటానికి అనుకూలమైన రోజు. శుభకార్యాల ద్వారా బంధుమిత్రులను కలుసుకుంటారు. రియల్ ఎస్టేట్ ఒప్పందాలు ఈ రోజు రద్దు కావడం లేదా తీవ్రమైన వివాదాలకు దారితీయవచ్చు. ఆస్తి కొనుగోలు లేదా అమ్మకం విషయంలో నష్టపోతారు. పుస్తకాలు, పత్రికలు చదవడం ద్వారా కొత్త జ్ఞానాన్ని పొందుతారు. ముఖ్యమైన విషయాలపై లోతైన అవగాహన ఏర్పడుతుంది. నాటక, డ్రామా ప్రదర్శనలలో పాల్గొనడం ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.